చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొన్న వారికి టెర్రర్ పుట్టిస్తుంది టాస్క్ ఫోర్స్. గుంటూరు నగరంతో పాటు జిల్లాలో ఎక్కడైనా చట్టం కళ్ళు గప్పి ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొంటుంటే అక్కడ వాలిపోతుంది టాస్క్ ఫోర్స్ టీం. ఏంటి టాస్క్ ఫోర్స్ అనుకుంటున్నారా? ఎస్పీ వకుల్ జిందాల్ జిల్లాలో ఇల్లీగల్ యాక్టివిటీస్ కంట్రోల్ చేయడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బృందమే ఈ టాస్క్ ఫోర్స్. 9 మంది సిబ్బందితో ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు ఎస్పీ. సిఐ ఆధ్వర్యంలో విధులు నిర్వహించే టాస్క్ ఫోర్స్ జిల్లా వ్యాప్తంగా గుట్టు చప్పుడు కాకుండా నడుస్తున్న చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై దృష్టి పెడుతుంది. వెంటనే అక్కడ వాలిపోయి వారిని అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేస్తుంది. పేకాట, కోడిపందాలు, గంజాయి అమ్మకాలు, వ్యభిచారం, సింగిల్ నంబర్ లాటరీస్, ఇలా ఏది వారి దృష్టికి వచ్చినా వెంటనే అక్కడ వాలిపోతారు. కొన్ని కొన్నిసార్లు ఉన్నతాధికారులు ఇచ్చిన సమాచారం మేరకు ప్రత్యేక దాడులు చేస్తారు. పెదకాకాని పిఎస్ పరిధిలో పోలీసులే పేకాట శిబిరం నిర్వహిస్తున్న విషయం తెలుసుకున్న టాస్క్ ఫోర్స్ ప్రత్యేకంగా దాడి చేసింది. ఈ దాడిలో రెడ్ హ్యాండెడ్గా దొరికిన పోలీసులను ఎస్పీ సస్పెండ్ చేశారు. తాడేపల్లి పరిధిలో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని పురుషులతో కలిసి పేకాడుతున్న మహిళా గ్యాంగును ఈ టాస్క్ ఫోర్స్ టీం పట్టుకుంది. అరండల్పేట, నల్లపాడు పరిధిలో భారీ ఎత్తున నడుస్తున్న పేకాట శిబిరాలపై కూడా దాడి చేసి లక్షల రూపాయలను పట్టుకున్నారు. ఆ తర్వాత జిల్లాలో గంజాయి అమ్మకాలపై ప్రత్యేక దృష్టి సారించారు. లాలాపేట పరిధిలో లిక్విడ్ గంజాయి విక్రయిస్తున్న వారిని పట్టుకున్నారు. వీరితో పాటు వివిధ ప్రాంతాల్లో గంజాయి అమ్మకాలు చేస్తున్న వారిపై నిఘా ఉంచి దాడులు చేస్తున్నారు. కోడి పందాల శిబిరంపై దాడి చేయగా 17 వాహనాలు దొరికాయి. ఇక హైటెక్ వ్యభిచార గృహాలు నడుపుతున్న వారిని గుర్తించి గుట్టు చప్పుడు కాకుండా దాడి చేసి పట్టుకున్నారు. ఇలా చట్ట వ్యతిరేక కార్యక్రమాలను నిర్వహిస్తున్న వారికి నిద్రలేని రాత్రులు గడిపేలా చేస్తుంది టాస్క్ ఫోర్స్. టాస్క్ ఫోర్స్ దాడులను మరింత విస్తృతపరిచేందుకు ఎస్పీ ప్రత్యేక చర్యలు చేపట్టారు. స్థానిక పోలీసులు దృష్టికి రాని నేరాలపై ఈ టాస్క్ ఫోర్స్ను పంపుతున్నారు. దీంతో నగరంలో చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనే వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. కొన్ని చోట్ల పేకాట శిబిరాలు మూతపడితే మరికొన్ని చోట్ల వ్యభిచార గృహాలు క్లోజ్ అయ్యాయి. ఎక్కడైనా పోలీసులు కళ్ళు గప్పి ఇటువంటి కార్యక్రమాలు చేపడితే నేరుగా తనకే సమాచారం ఇవ్వొచ్చని ఎస్పీ వకుల్ జిందాల్ అంటున్నారు. అలా సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామంటున్నారు. అసాంఘిక కార్యకలాపాలు చేస్తూ మాకేం కాదు, మమ్మల్ని ఎవరూ గుర్తించట్లేదనుకుంటున్నారా? అయితే బీ కేర్ఫుల్, మీ పక్కనే టాస్క్ ఫోర్స్ ఉందన్న అంశం మర్చిపోకండి.